అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలి. ఇది చుక్కకూర అండి, మొక్కకూర ఫ్రెష్గా ఉంది. చక్కగా చిన్న చిన్న ఆకులని చక్కగా ఈరోజు సాటర్డే కాబట్టి ఉదయమే తీసుకున్నానండి. దీని కాంబినేషన్ పన్నీర్ వేసి చేస్తున్నాను. పన్నీరు ఒక వంద గ్రాములు పన్నీర్ తీసుకున్నానండి నేను. తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను, ఎందుకంటే సాటర్డే ఫ్రైడే మనకి ఫాస్టింగ్స్ ఉంటాయి కదండి, సాయంత్రం ఫుడ్ తినం కాబట్టి రైస్ అదిని ఒక పూటకే చేస్తున్నాను. పన్నీర్ అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేపుకున్నాను. మీరు అనుకోవచ్చు పెద్ద పీసెస్ కింద కట్ చేయలేదని, కానీ మా ఇంట్లో వాళ్ళకి ఇలా చిన్న పీసెస్ అయితేనే ఇష్టమండి. తర్వాత అవన్నీ కొంచెం వేగిన తర్వాత పక్కన పెట్టేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేశాను నేను. అవి సన్నగా కట్ చేస్తున్నానండి. నేను ఎలాగ టెక్నిక్గా కట్ చేస్తున్నాను అనేది మీకు మరో వీడియోలో చూపిస్తాను. యాజ్ it is తెలుసు కదా, కొంచెం ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుద్దని. అలాగే చక్కగా ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది. నేనైతే కొంచెం మూత పెట్టి అలా పక్కకి వెళ్ళి ఆ పని ఈ పని చేసుకుంటూ ఉంటాను. ఈలోపు చక్కగా సిమ్లో పెడతాం కాబట్టి మగ్గుద్ది అనమాట అండి. అలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇంతకు మించి మసాలాలు అంటూ ఏమీ వేయనండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే. అది కూడా వేయకపోయినా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఈరోజు సాటర్డే మనం అనుకోకూడదు, కానీ ఇందులో రొయ్యలు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. అది ఏంటంటే పుల్ల పుల్లగా ఉంటుంది కదండి చుక్కకూర అనేది, అందువల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్ మగ్గిని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిందండి. అది ఇష్టమైతే వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, లేకపోతే లేదు. వేయకపోయినా కూడా సూపర్ ఉంటుందండి. మా మేము వేసుకుంటాం అనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. అది మన పూర్తిగా మన ఆప్షనల్ అండి. తర్వాత ఆకేసి చక్కగా ఇలా కలిపేసి ఒక్క నిమిషం వదిలేసామంటే అదంతా మగ్గిపోయి తొందరగా మగ్గిపోతుందండి. చుక్కకూర అనేది వాటర్ బాగా వచ్చేస్తుంది, నీళ్ళు పోయాల్సిన అవసరమే ఉండదు, అలా ఉంటుంది. కానీ నేనైతే పన్నీర్ అది మసాలా పట్టడం కోసం కొద్దిగా వాటర్ పోస్తానండి. కొంచెం కారం వేసాను. కారాన్ని మీ బ్యాలెన్స్ని బట్టి వేసుకోండి. నేనైతే పచ్చిమిరకాయలు నాలుగు వేసాను. దాన్ని చూసుకుని కారం అనేది వేసుకుంటున్నాను. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ ఉంటారు కదా ఇంట్లోనూ, ఆ తినేదాన్ని బట్టి మనం చూసుకుని వేసుకున్నాం అనుకోండి. ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి, ఇంట్లో తినేవాళ్ళని బట్టి. చక్కగా అన్నీ మగ్గిన తర్వాత నాకైతే కొంచెం కారం సరిపోలేదు అనిపించింది. మళ్ళీ కొంచెం కారం వేసి పన్నీర్ వేసి చక్కగా ఒక్క రౌండ్ అటు ఇటు ఇలా గరిట అనేసామనుకోండి, చక్కగా కలిసిపోతుంది. అప్పుడు ఒక అంటే టీ గ్లాసు ఒక అర అంటే ఒక ఏమనాలి అరసలడు అంటే ఒక వంద ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ సరిపోతుందండి. వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. కానీ కొంచెం గ్రేవీ కావాలంటే పులకాలకి, చపాతీకి, దోసకి సూపర్గా ఉంటుందండి. ఒక ఉల్లిపాయ పెట్టుకొని పక్కనే ఇందులో నిమ్మకాయ పిండుకోవాల్సిన అవసరమే లేదండి. పుల్ల పుల్లగా ఉంటుంది. మనం ఆకు ఎక్కువ వేసాం కదా, చక్కగా ఒక ఉల్లిపాయ నంచుకుని చపాతీతో తింటే ఉంటుంది నా సాంబ్రంగా సూపర్గా ఉంటుందండి కాంబినేషను. చాలా బాగుందండి కర్రీ అయితే, టేస్టు రుచి అన్నీ చాలా రుచిగా ఉంది. పుల్ల పుల్లగా నాకైతే భలే నచ్చేసిందండి. అంత ఓవర్ పులుపు కాదు, మనం తిల తినగలిగేలా ఉందనమాట. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ టైంలో నేను డిసౌట్ చేసుకుంటాను. చేసి కొంచెం కొత్తిమీర వేసేసాను పైన. కూర చాలా బాగుందండి. మీరు మాత్రం కంపల్సరిగా దీనికి చపాతీ చేసుకుని తిని నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే చేయలేదు. తర్వాత ఇంకొక కర్రీ చేశానండి. అదేంటంటే కొంచెం శనగపప్పు ఒక విజిల్ వేయించి పక్కన పెట్టాను. నా దగ్గర చిన్న చిన్నవి రెండు బీరకాయలు ఉన్నాయండి. ఫస్ట్ అయితే పోపు వేసాను. పోపు వేసిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు వేసాను. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గనిద్దామండి. ఇది అందరికీ తెలిసిందే కదా, ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయ తొందరగా మగ్గుద్దని. కూర కూడా ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. ఎందుకంటే శనగపప్పు అనేది ఒక విజిల్ వేయించాను కాబట్టి పొలుగు పొలుగుగా ఉడికి ఉడికిపోయింది, పక్కన పెట్టేశాను. బీరకాయలు అనేవి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటే రై రైమని చేస్తే ఎంతసేపు అండి, చిటికలో చేసేయచ్చు. మనం ఏమన్నా కొండ మీద కోతిని తెస్తున్నాం ఏంటండి, వంటగదిలో ఉన్న వాటితోనే వండుతున్నాం కదా. మనం ఎప్పుడైనా అందరికీ అందుబాటులో ఉండేలా చేసుకుంటేనే ఆ రెసిపీ అనేది అందరికీ కూడా షేర్ అవుతుంది, అందరూ చేసుకోగలుగుతారండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. నేను చక్కగా బీరకాయ వేసాను. బీరకాయ వేసి అది కూడా ఉల్లిపాయతో చక్కగా కలిసే వరకు కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా కలబెట్టుకుంటే శనగపప్పు అనేది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. ఇందులో మసాలా కర్రీ అన్నాను కదా, దానికోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం కారం వేసి బాగా కలుపుతానండి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా వేస్తాను, కానీ ఇప్పుడు కాదు, కొంచెం కూర ఉడికిన తర్వాత. ఇందులో అయితే వాటర్ పోయాల్సిన అవసరం లేదు, బీరకాయలో ఉన్న వాటరే సరిపోతుంది. ఇప్పుడు ఒక విజిల్ వేయించి చిన్న కప్పుడు శనగపప్పు పక్కన పెట్టాను కదండి, అది కూడా వేసుకున్నాను. ఇవన్నీ కలిపేసుకుని చక్కగా మూత పెట్టేస్తే సిమ్లో పెట్టి వాటర్ అనేది దాని అంతటా అదే వచ్చేస్తుందండి. చక్కగా వాటర్తో మన కూర అనేది రెడీ అయిపోతుంది. చక్కగా చూసారు కదా ఎంత బాగుందో చూడ్డానికే. ఇది కూడా చపాతీకి, రోటీకి, దోశకి అన్నిటికి సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ ఉంటాయి మన ఛానల్లోనూ. చూడండి ఛానల్లోకి వెళ్ళి మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసానండి. వేసి కలిపేసి ఒక అర నిమిషం అటు ఇటు ఉంచి దించేసుకుంటే కూర అనేది రెడీ అయిపోతుంది. ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయకుండా కూర అనేది రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చినట్టయితే షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అస్సలు మర్చిపోవద్దు. ఈ కూర అయితే దగ్గరికి వచ్చిందండి. ఇలా వచ్చినప్పుడు దింపేసుకుంటే మనకు రెడీ అయిపోయినట్టే. Bye friends.